చక్కగా పట్టుబట్టలు కట్టుకొని స్వామికి పోసేటటువంటి తలంబరాలను శిరస్సును పెట్టుకుని దేవాలయానికి వచ్చాం. వచ్చిన తర్వాత మీ మీ ఆసనాలలో కూర్చున్నారు. కూర్చున్న తర్వాత కళ్యాణ కార్యక్రమానికి స్వామి యొక్క అనుజ్ఞ తీసుకున్నాం. అయ్యా, ఈ రోజున నీ కళ్యాణాన్ని చేయబోతూ ఉన్నాం కాబట్టి మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని స్వామి యొక్క అనుగ్రహం తీసుకొని ముందుగా ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండాలి అంటే ఏ పని మొదలుపెట్టినా ఎవరిని పూజిస్తామండి? ముందుగా విఘ్నేశ్వరుడేనా? ఏ వినపడ్డా నాకు ఆయనేనా? కాబట్టి శైవపరంగా అయితే వినాయకుడు గణపతి అంటాం. అలాగే వైష్ణవ పరంగా అయితే విష్ణుసేనా నాయకుడైనటువంటి విశ్వక్సేనుడిగా పిలుచుకుంటాం. అటువంటి విశ్వక్సేనుడిని అర్ఘ్యపాద్యాలు ఇచ్చి, అయ్యా కళ్యాణ కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాము కాబట్టి మాకు ఎటువంటి విఘ్నాలు కలగకుండా కార్యక్రమం పూర్తయ్యేంత వరకు మాతో ఉండి మమ్మల్ని అనుగ్రహించబోయా అని ఆ స్వామికి పూజారి కార్యక్రమం చేసుకున్నా. ఆ తర్వాత పంతులు గారు వచ్చి మీ మీద నీళ్లు చల్లారు. చల్లారండి అందరికీ?
చల్లారు.
ఆ ఎందుకు చల్లారు? పుణ్యాహవాచనం స్థల భూభాండ ఆత్మ పదార్థ ద్రవ్య సిద్ధ్యర్థం. మనం మన ఇంటి దగ్గర నుండి బయలుదేరి వస్తున్నాం. అయితే మనం దేవాలయానికి వచ్చిన తర్వాత ఇదిగో ఇందా నుంచి కొన్నిసార్లు చెప్పుకుంటారు, మాట్లాడుతూ మాట్లాడుతూ అయినా వింటలా మాట్లాడుతూనే ఉన్నారు. అయితే మనం తెచ్చినటువంటి వస్తువుల్ని శుద్ధి చేయడం కోసం ఆత్మ మనం చక్కగానే పైకి రామనామాలు చెప్పుకుంటూ తలంబరాలు పోసుకుంటున్నాం, మా రాముడికి అని సంతోషంగా ఉన్నాం. మనం ఎంత సంతోషంగా ఉన్నామో లోపల ఉండేటటువంటి ఆత్మ కూడా అంతే సంతోషంగా ఉండాలట. రాముడికి తలంబరాలు పోస్తున్నాము అని. ఎప్పుడైతే ఆత్మ సంతోషంగా ఉంటుందో నీలో ఉన్నటువంటి జీవుడు సంతోషపడతాడు. నువ్వు చేసేటటువంటి కార్యక్రమానికి ఒక విధమైనటువంటి శుభకార్యాన్ని స్వీకరంగా స్వీకరించినటువంటి వ్యక్తి అవుతావు. అటువంటి ఆత్మ పవిత్రం కావడం కోసం పుణ్యాహవాచనం తదితర మంత్రాక్షరాలతో వేద మంత్రాలతో స్పృశించినటువంటి ఆ జలాన్ని మన మీద చల్లుకొని మన వస్తువుల మీద చల్లుకొని చక్కగా మనం శుద్ధి అయ్యాం. అలా శుద్ధి అయిన తర్వాత మరి పంతులు గారు ఒకటో లైన్ మూడో లైన్లో పెట్టండి, రెండో లైన్ మధ్యలో పెట్టండి, సూర్యాయ నమః అంటున్నారు.
చంద్రాయ నమః అంటున్నారు. ఎందుకండి అంటే మనం మానవుడి యొక్క స్థితిగతులు పరిస్థితులు సక్రమంగా ఉండాలి అంటే, మానవుడు ఆయురారోగ్యాలతో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలి అంటే ఆదిత్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి. ఎప్పుడైతే వారి అనుగ్రహం మన మీద ఉంటుందో, ఆ గ్రహాల బలం ఎప్పుడైతే ఉంటుందో మనం ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది. అదే గ్రహాలు బలహీనంగా ఉంటే, ఎప్పుడైతే గ్రహాలు బలహీనంగా ఉంటాయో మనం ఏది చేసినా కూడా అది మనకే ఎదురు తగులుతుంది. కాబట్టి అయ్యా పరిస్థితులన్నీ సక్రమంగా ఉండి మా కుటుంబం ఆయురారోగ్యాలుగా ఉండాలి. మేము సీతారామచంద్ర స్వామి యొక్క కళ్యాణాన్ని చేసుకుంటున్నాం. మా ఇంట్లో శుభకార్యం జరిగితే ఎలా అయితే మా చుట్టాలందరినీ పిలుస్తామో స్వామి కళ్యాణాన్ని చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన యొక్క బంధుగణం కాబట్టి మీరు మేము ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి, ఏమంటే మన ఇంట్లో శుభకార్యాలు అంటే చుట్టాలు పిలుస్తామా పిలవమా? పిలుస్తాం కదా. మరి మనకే చుట్టాలు వచ్చినప్పుడు పరమాత్మ అయినటువంటి ఆ స్వామికి ఎంతమంది చుట్టాలు ఉంటారు? మరి సమస్త జీవరాశులు చుట్టాలి, అవునా? సమస్త జీవరాశులు కూడా ఆయన యొక్క బంధువులే. కాబట్టి అటువంటి స్వామి కళ్యాణాన్ని చేస్తున్నామయ్యా అని చెప్పి మీరు మేము ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి మమ్మల్ని అనుగ్రహించండి అని చక్కగా ఆదిత్యాది నవగ్రహ పూజ చేసుకున్నాం. అయిన తర్వాత మధ్యలో సీతారామస్వామి వారి యొక్క కలశాన్ని ప్రతిష్టాపన చేసుకున్నాం. అయ్యాక మనందరం కూడా కంకణం కట్టుకున్నాం కట్టుకున్నామండి. ఇదివరకు పెద్దవారు ఒక మాట చెప్పేవారట, ఊళ్ళో ఒక పని చేయాలంటే అబ్బాయి గట్టిగా కంకణం కట్టుకుని రాయా ఆ పని అయిపోతుంది అనేవారు. కంకణం అంటే ఆనాడు పనంతా నెత్తి మీద తీసుకోవడం. అదే కళ్యాణంలో కంకణం కట్టుకోవడం అంటే స్వామికి తలంబరాలు పోయడం. అటువంటి తలంబరాలు పోసేటటువంటి అదృష్టం సంవత్సరానికి ఎంతో కొంతమందికే వస్తుంది. అందరూ పోయాలి అనుకున్నా అనుకో పోయాలి అనుకోవాలి అనుకున్నా ఏదో ఒక ఆటంకం రావడము లేదా కుదరకపోవడము ఇతరితర పనుల వల్ల తీరదు. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం చక్కగా అనుకూలమైనటువంటి వారందరూ కూడా స్వామికి తలంబ్రాలు పోస్తూ ఉంటారు. మరి మనందరం చిన్న విషయం కాదు, తెలంగాణ రామాలయంలో మన కోదండరామయ్యకి కళ్యాణం చేయడం కోసం కంకణం కట్టుకుని ఉన్నాం. మరి ఇటువంటి కంకణం ఇంతవరకైనా అండి, ఇంకేమైనా విశేషం ఉందా? ఉంది. వేదం కంకణానికి శాస్త్రం ఏం చెప్పింది అంటే, ఈ కార్యక్రమం, ఈ కళ్యాణ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా ఈ కంకణం మన చేతికి ఉన్నంతసేపు మన యొక్క కుటుంబంలో కానీ మన వంశంలో కానీ జాతా శౌచము, మృతా శౌచము, పూర్ణ మహిళ కానీ పురుడు మహిళ కానీ మృతాశౌచం అంటే ఎవరైనా చనిపోయినటువంటి మహిళ కానీ ఇప్పటికిప్పుడు వచ్చినట్లయితే ఆ మహిళ ఈ కార్యక్రమం అయ్యేంత వరకు మనకి ఉండదట, మనల్ని తాకదట. అంత పవిత్రమైనటువంటి కంకణాన్ని మనం ధరింపజేసుకొని స్వామి కళ్యాణానికి సిద్ధమై ఉన్నాం. మరి ఇక ఇప్పటిదాకా మనం చేసినటువంటి కార్యక్రమాన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు చేయబోయేది బ్రహ్మాండ నాయకుడైనటువంటి మన జరగపాలెం కోదండ రామయ్యకి పాదాలు కడిగి, అయ్యా నీ కళ్యాణాన్ని చేయబోతూ ఉన్నా, మరి మిథిలానగరంలో ఉన్నటువంటి సీతాదేవిని తీసుకురావాల్సినటువంటి ఆసనమైంది సమయం. మరి ఇద్దరికి తలంబ్రాలు పోయాలి, జీలకర్ర పెట్టాలి, మాంగళ్యాలు చేయాలి, ఎంతో పనుంది నాయన, మరి వెళ్ళి అమ్మవారిని తీసుకురావాలి. కాబట్టి ముందుగా నువ్వు గృహస్థాశ్రమాన్ని స్వీకరించు అని స్వామికి యజ్ఞోపవేత ధారణ చేసుకుని అప్పుడు సీతాదేవిని తీసుకొచ్చి శుభముహూర్తాన్ని కన్యాదాన కార్యక్రమాన్ని నిర్వహిద్దాం. అందరూ కూడా స్వామి పాదాలు మీ దగ్గరకు వస్తాయి. మగవారు చక్కగా ఆడవారు ఆ తమలపాకుతో ఐదు సార్లు నీళ్లు బొట్లు వేయండి. మగవారు రెండు చేతులతో పాదాలు కడగండి. అర్థమైందా అందరికీ? స్వామివారి యొక్క పాదాలు మీ దగ్గరకు వస్తాయి. ఆడవారు తమలపాకుతో నీళ్లు పోయాలి, మగవారు పాదాలను కడగాలి.